Pan India star Prabhas cine కెరీర్లో తొలి హిట్ చిత్రం వర్షం. మాస్ హీరోగా తిరుగులేని ఇమేజ్ ని తీసుకొచ్చిన high voltage action entertainer Chatrapathi. దర్శకధీరుడు రాజమౌళి ప్రభాస్ల తొలి కాంబోగా రూపొందిన ఛత్రపతి టాలీవుడ్లో బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ తర్వాత వీళ్లిద్దరి కాంబోలో తెరకెక్కిన Baahubali the beginning pan India మూవీగా super duper hit అయిన సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి సీక్వెల్ గా వచ్చిన బాహుబలి the conclusion భారత చలనచిత్ర రంగంలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నేటికీ తన రికార్డుని నిలుపుకుంది. పాన్ ఇండియా రేంజ్ ని దాటి పాన్ వరల్డ్ క్రేజ్ ని సాధించాడు ప్రభాస్. ఆరు భారీ బడ్జెట్ పాన్ ఇండియా మూవీస్ లో నటిస్తూ బిజీగా ఉన్నాడు ప్రభాస్. రాజమౌళి మహేష్ బాబుని పాన్ ఇండియా స్టార్ గా తీర్చిదిద్దే పనిలో నిమగ్నమై ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఛత్రపతి హిందీ రీమేక్ అవకాశం ప్రముఖ దర్శకుడు వివి వినాయక్ కి దక్కింది. బెల్లంకొండ శ్రీనివాస్ హీరోగా నటించే ఛాన్స్ కొట్టేశాడు. భారీ బడ్జెట్ చిత్రంగా నిర్మాణం చేయటానికి ప్లాన్ చేశారు. ఈ చిత్రం కోసం అత్యంత ఖరీదైన సెట్స్ ని నిర్మించారు. ఆ తర్వాత కురిసిన భారీ వర్షాలకు ఆ సెట్స్ అన్ని పాడైపోయాయి. ఆ సెట్స్ ని మళ్లీ నిర్మించి షూటింగ్ ప్రారంభిస్తామని నిర్మాతలు ప్రకటించి చాలా కాలమైంది. ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ లేదు. ఇంతకీ ఛత్రపతి హిందీ రీమేక్ ఉన్నట్టా లేనట్టా అనే సందేహం సినీ ప్రియులకు కలుగుతోంది. ఈ విషయంలో నిర్మాతలేమైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి మరి.